హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ బంగాళాదుంప బెండకాయ ఫ్రై అండి. ఇది పప్పులోకి సైడ్ డిష్ కింద చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆవాలు జీలకర్ర వేసాను. అవి కొంచెం వేగాలండి. కరివేపాకు, ఎండుమిర్చి వేగిందండి. కొంచెం ఇంగు వేసుకోండి. కట్ చేసుకున్న ఆలు అండి, పచ్చిమిర్చి కూడా వేస్తున్నానండి. దీంట్లో ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి ఏమీ వేయ అవసరం లేదండి. ఆలు ఫ్రై అయ్యేలోపు బెండకాయ ముక్కలు కోసుకుని ఆరపెట్టుకోండి ఒక గంట సేపు, లేదంటే జిగురుగా ఉంటుంది. కొంచెం వేగినాయండి. ఇప్పుడు బెండకాయలు వేసేసుకుందాం. బెండకాయలు వేసానండి. మూత పెట్టుకోకండి, ఆవిరి పడితే వాటర్ పడితే బాగోదండి ఫ్రై. ఇది స్వామీలకి, అయ్యప్పలకి, ఇంకా కార్తీక మాసంలో ఉల్లిపాయ వెల్లుల్లి తిన్నోళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి ఫ్రై. ఒకసారి ట్రై చేయండి. మధ్య మధ్యలో కలుపుతుండండి, లేదంటే అడుగులు మాడిపోద్ది. ఫ్రై వేగిపోయిందండి. ఇప్పుడు ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకుందాం. కారం, పసుపు, సాల్ట్, ధనియాల పొడి అన్నీ మీ క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోండి. ఒక్కసారి కలుపుదామండి. ఒకసారి కలిపేస్తున్నానండి. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. ఫ్రై రెడీ అయిపోయింది. అంతే అండి, బంగాళదుంప బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకోండి మీ దగ్గర ఉంటే. ఇది చాలా బాగుంటుందండి పప్పులోకి. ఒకసారి ట్రై చేయండి. Bye bye.